ఆటంకాలను అధిగమించి ప్రేక్షకుల ముందుకొచ్చిన చిత్రం కార్తికేయ టూ అనూహ్యమైన ఆదరణతో బ్లాక్ బస్టర్ హిట్గా దూసుకుపోతోంది. కంటెంట్లో కొత్తదనం ఉంటే ఏ చిత్రానికైనా బ్రహ్మరథం పడతామని నిరూపించారు ప్రేక్షకులు. హిట్ చిత్రం కార్తికేయకి సీక్వెల్గా రూపొందిన కార్తికేయ టూ బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. పలు దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ జయకేతనాన్ని ఎగురవేస్తోంది. నిఖిల్ సిద్ధార్థ్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన మిస్టిక్ థ్రిల్లర్ బ్రేక్ ఈవెన్ని దాటి లాభాల బాట పట్టింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో టోటల్గా ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ని పదిహేను పాయింట్ మూడు రెండు కోట్ల షేర్ని సాధించింది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల షేర్ వసూలైంది. ఓవర్సీస్లో రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లొచ్చాయి. హిందీలో రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. రిలీజ్ అయిన ఐదు రోజుల్లో వరల్డ్ వైడ్గా ముప్పై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల గ్రాస్ని ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది కార్తికేయ టూ. ఈ చిత్రం పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ ని సాధించింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ పదమూడు పాయింట్ మూడు సున్నా కోట్లని కేవలం రెండు రోజుల్లో సాధించి ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. ప్రస్తుతం కార్తికేయ టూ ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లకి పైగా లాభాలతో కొనసాగుతోంది. ఈ చిత్ర ప్రధాన ఇతివృత్తం శ్రీకృష్ణుని మిస్టరీ కావటంతో ప్రేక్షకులు కొత్తదనాన్ని ఫీల్ అవుతున్నారు. శ్రీకృష్ణాష్టమి పర్వదినం రోజున కలెక్షన్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. బాలీవుడ్లో స్క్రీన్ల సంఖ్య యాభైతో మొదలై క్రమక్రమంగా పెరుగుతూ వెయ్యి కోట్ల స్క్రీన్లని దాటడం అందరినీ విస్మయపరుస్తోంది. నెక్స్ట్ వీక్లో కార్తికేయ టూ భారీ లాభాలను ఆర్జించడం ఖాయమంటున్నారు ట్రేడ్ నిపుణులు.